అందరికీ గుడ్ మార్నింగ్. నాకు ఒక బైక్ ఉండే. ఆ బైకు ఇంజిన్ ఆయిల్ మార్చేయకపోవడం వల్ల అట్లనే తిప్పుకుంటూ తిరుగుతూ ఉన్నా. కానీ ఈరోజు ఎందుకో దానికి ముహూర్తం వచ్చి ఇంజిన్ ఆయిల్ మార్పించిన తర్వాత ఇప్పుడు బండి అనేది దాని గుండెలోకి ఇంజిన్ ఆయిల్ పోయి ఇంకా మంచిగా రన్నింగ్ కావడం అనేది జరిగింది. దానివల్ల నాకేమైందంటే రోజు నాకు పొద్దున్న లేస్తే బండితోటి పని ఉంటుంది. ఆ బండి ఉండడం వల్ల నేను ఎక్కడికో ఏ ప్రదేశానికో వెళ్ళగలుగుతాను, నా పని నేను చేసుకోగలుగుతాను. అదే మెయిన్ ఫస్టే నాకు బండి లేదనుకో, ఇప్పుడు ఒకవేళ నా ఇంజిన్ ఆయిల్ మార్పించుకోకుండా బండి ఖరాబ్ అయిందనుకో, అప్పుడు నేను ఎటు వెళ్ళలేను కదా. అప్పుడు నేను ఇంట్లోనే ఉంటాను, అప్పుడు ఏ పని జరగదు. ఇంకా ఫైనాన్షియల్గా కూడా మొత్తం పడిపోయి దీనావస్థకు వస్తాను. సో సేమ్ అలాగే కూడా మనకి మైండ్ ఉంటుంది. మైండ్ అనేది నేను ఒకప్పుడు ఎలా ఆలోచించేదంటే ఓన్లీ మైండ్ ఒక్కటే బతుకుతుంది, మైండ్ తోటి ఆలోచిస్తే అన్ని ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ మైండ్ ఒక్కటే, మైండ్ ఒక్కటే జీవిస్తుంది, దీనివల్ల ఎన్నో సృష్టించవచ్చు అని కేవలం ఈ శరీరాన్ని మొత్తం వదిలేసి కేవలం మైండ్నే పట్టించుకునేది. ఆ మైండ్ పట్టించుకోవడం వల్ల శరీరానికి కలిగే అనుభూతులు కానీ అసలు వేటిని కానీ చాలా తక్కువ అంచనా వేసేది అనమాట, అసలు ఎక్కువ పట్టించుకోకపోయేది. సో దానివల్ల నాకేమర్థమైందంటే, ఫర్ ఎగ్జాంపుల్ నీకు ఒక ఈ సైడ్ చేయి పోయింది, రెండు చేతులు పోయినాయి అనుకో, అప్పుడు ఏం చేస్తావు? నీ మైండ్ నుండి ఏం ప్రయోజనం? నీ రెండు కాళ్ళు పోయినాయి అనుకో, అప్పుడు నువ్వు ఎక్కడికి వెళ్ళలేవు. అప్పుడు ఒక మైండ్ తోటి ఏం చేయగలుగుతావు అంటే చేయొచ్చులే, కానీ మరీ అంత చేయలేవు. ఇప్పుడు ఎక్కడికైనా వెళ్ళి రావాలన్నా ఏదన్నా ప్రదేశాన్ని చూడొచ్చు, కాళ్ళు ఉంటే, లేకపోతే చేతులు ఉంటే అన్నిటిని టచ్ చేసుకోవచ్చు, అన్నీ మన పనులన్నీ చేసుకోవచ్చు. నీకు ఐస్ ఉంటే ఈ ప్రపంచాన్ని చూడొచ్చు. ఇవే లేకపోతే ఓన్లీ మైండ్ ఒక్కటే ఉంటే నీకేం ప్రయోజనం? ఇది నాకు తర్వాత క్లారిటీగా అర్థమైంది ఏంటంటే, ఇవన్నీ ఫంక్షన్స్ ఆఫ్ ఇవన్నీ కలిస్తేనే మైండ్, కాళ్ళు, చేతులు, నీకు ఏ అవయవాలు ఉన్నాయో అవన్నీ కలిస్తేనే అప్పుడు బతుకుతున్నావు అని కాదు, కానీ ఫుల్ ఎఫర్ట్ అనేది పడుతుంది. ఓన్లీ ఒక్కదానే పట్టించుకుంటే మిగతా అన్నీ లాస్ అయిపోతాయి. అన్నిటికీ సమ ప్రాధాన్యం ఇచ్చుకుంటూ వాటిని యూజ్ చేసుకుంటూ వెళ్తేనే మన అవుట్పుట్ అనేది పూర్తిగా వెళ్తుంది. లేకపోతే ఒకటే దాన్ని పట్టుకుంటే అది కాదు. కొంతమంది ఏం చేస్తారు, ఓన్లీ ఆధ్యాత్మికంగానే ఉంటారు, కొంతమంది ఓన్లీ మైండ్ తిరిగి ఉంటారు, కొంతమంది ఓన్లీ చేతులు, కాళ్ళు, కళ్ళు, చెవులు వీటిని వాడుకుంటూ బతుకుతూ ఉంటారు. కానీ నేను చెప్పేది ఏంటంటే అన్నీ వాడుకుంటూ ఇంకా మరింత అవుట్పుట్ ఎల్లదీయాలని కోరుకుంటున్నాను. అన్నిటికీ సమ ప్రాధాన్యం ఇవ్వు అని చెప్పడమే ఈ పాయింట్.